తరం ఆమె నటనను చూసి తరించింది. నేటి తరం ఆమెను మళ్ళీ తెరపై చూడాలని తపిస్తోంది. తన అందంతో, అభినయంతో ప్రేక్షకులను మంత్రముగ్ధుల్ని చేసిన గొప్ప నటి ఆమె. దక్షిణాది భాషలతో పాటు హిందీ, బెంగాలీ, ఇంగ్లీష్ భాషల్లో కూడా నటించి రెండుసార్లు ఉత్తమ నటిగా జాతీయ పురస్కారాన్ని కూడా అందుకున్నారు. నటనలోనే కాక కథక్, కూచిపూడి నృత్యాలలో కూడా అద్భుత ప్రతిభ కలిగిన ఆ కళా ప్రావీణ్యురాలు archana గారు. నలుపు నారాయణుడు మెచ్చు అంటారు. నలుపు ఉన్న జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా గెలుపు చూపిన మేటి నటి archana గారు. ఎలా ఉంటేనేం archana అభినయంతో ఓ అందం ఉండేది. ఇన్ని లక్షణాలు ఉన్న తర్వాత నలుపు తెలుపుతో పనేముంటుంది? వరుసగా రెండుసార్లు జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా నిలిచి విమర్శకుల మదిని గెలిచారు. ఇక జనం మనసుల్లో చిరిగిపోని ముద్ర వేసుకున్నారు. archana గారు చిత్రసీమలో తనకంటూ ఓ ప్రత్యేక స్థానం సంపాదించారు. archana అసలు పేరు సుధా. పుట్టింది విజయవాడలో. బాల్యంలోనే archana గారి కుటుంబం మద్రాసుకు చేరింది. నల్లగా పీలగా ఉన్న archanaలో ఏదో ఆకర్షించే అందం ఉందని గమనించారు సినీ జనం. తాయి పొంగల్ అనే తమిళ చిత్రంలో తొలిసారిగా నటించిన archana గారు తర్వాత భారతీ రాజా కాతల ఓయివంలో ఓ చిన్న పాత్రతో మంచి గుర్తింపు సంపాదించారు. మాతృభాష తెలుగులో మధుర గీతం అనే చిత్రంలో తొలిసారిగా నటించారు archana గారు. బాలు మహేంద్ర తెలుగులో తెరకెక్కించిన నిరీక్షణలో archana గారి అందం అయస్కాంతంలా ఆకర్షించింది. వంశీ డైరెక్షన్లో లేడీస్ టైలర్లో నిండుగా చీర కట్టుకుని ఆకట్టుకున్నారు archana గారు. archana గారి పేరు వినగానే నిరీక్షణ సినిమానే గుర్తు చేసుకుంటారు. తమిళ, మలయాళ భాషల్లోనూ archana తనదైన బాణీ పలికించారు. కమర్షియల్ మూవీస్లో కంటే హాఫ్ బీట్ సినిమాల్లోనే archana ఎక్కువగా నటించారు. తన పర్సనాలిటీకి ఆ పాత్రలే నప్పుతాయని ఆమె చెప్పేవారు. పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బాలు మహేంద్ర తెరకెక్కించిన తమిళ చిత్రం వీడులో నిరీక్షణ జోడి archana Bhanuchander నటించారు. ఆ సినిమా ద్వారా archanaకు తొలిసారి జాతీయ స్థాయిలో ఉత్తమ నటిగా అవార్డు లభించింది. ఆ మరుసటి సంవత్సరమే బి నరసింగరావు రూపొందించిన దాసి తెలుగు చిత్రం ద్వారా కూడా ఆమెకు మరో నేషనల్ అవార్డు దక్కింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో హీరోయిన్గా నిరీక్షణ అనే చిత్రం ద్వారా తెలుగు తెరకు పరిచయమయ్యారు archana గారు. ఈ చిత్రంలో నటించడానికి చాలామంది హీరోయిన్స్ వెనుకంజ వేశారు. ఎందుకంటే కథాపరంగా గిరిజన తాండాలో ఓ యువతి జాకెట్ లేకుండా కేవలం చీర చుట్టుకునే పాత్రలో కనిపించే హీరోయిన్. ఒక విధంగా చెప్పాలి అంటే అది బోల్డ్ అటెంప్ట్. కావున హీరోయిన్స్ ఆ పాత్ర చేయడానికి అంతగా ఆసక్తి చూపించలేదు. బాలు మహేంద్ర చెప్పిన కథ ముఖ్యంగా అశ్లీలతకు అవకాశం లేకుండా సహజత్వానికి అద్దం పట్టే బాలు మహేంద్ర దర్శకత్వం నచ్చి archana గారు ఈ సినిమా చేయడానికి ఒప్పుకున్నారు. అదేవిధంగా బాలు మహేంద్ర కూడా archana తనపై పెట్టుకున్న నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఎలాంటి అసభ్యతకు అవకాశం లేకుండా నిరీక్షణ చిత్రాన్ని తీసి ఘన విజయం అందించారు.
ఓ పట్నం యువకుడు గిరిజన తాండాకు వచ్చి తనను ప్రేమించి చెయ్యని నేరానికి పోలీస్ చేతుల్లో చిక్కుకొని జైలుకు వెళితే అతని రాక కోసం ఎదురుచూసే పాత్రలో archana గారి నటన అందరి చేత శభాష్ అనిపించుకుంది. ఈ చిత్రంలో archana గారి నటనకు నంది అవార్డు, భానుచందర్కు ఫిలింఫేర్ అవార్డులు వరించాయి. నిరీక్షణ సినిమా తర్వాత అనేక కమర్షియల్ చిత్రాల్లో అవకాశాలు వచ్చినప్పటికీ ఆమె ఎక్కువగా కళాత్మక సహజత్వంగా ఉండే చిత్రాల వైపే మొగ్గు చూపారు. అలా ఆమె వెండితెరకు కొంచెం దూరం అయిందనే చెప్పాలి. ఇక దాసి చిత్రంలో ఆమె నటన గురించి ఎంత చెప్పునా తక్కువే. ఇక ఆమె తెలుగులో సంధ్యారాగం, మధుర గీతం, నిరీక్షణ, పెద్ద వంశీ డైరెక్షన్లో రాజేంద్ర ప్రసాద్ గారి స్టార్డమ్ తెచ్చిన లేడీస్ టైలర్లు టీచర్ పాత్ర, సుమంతు ఉక్కు సంకెళ్ళు, చక్ర వ్యూహం, వీడు, మట్టి మనుషులు, భారత్ బంద్, పచ్చతోరణం, సామాన్యుడు, విధాత, సూర్యం, కమలతో నా ప్రయాణం వంటి చిత్రాల్లో నటించారు. ఈమెను పెద్ద వంశీతో పాటు రేవతి వంటి వారు కూడా అనితర సాధ్యమైన నటిగా ఒప్పుకుంటారు. ఇక హిందీలో ఆమె రెండు వేల రెండులో నటించిన నిశ్శబ్ద్ కూడా ఓ సంచలనమే. ఈమె ప్రస్తుతం సపోర్టింగ్ పాత్రలు చేస్తూ ఉన్నారు. ఆమె నటించిన కొన్ని చిత్రాలు అయినా జనం మర్చిపోలేని నటనతో వారి మధ్యలో చెరగని స్థానాన్ని సంపాదించారు ఆమె. ఇక ప్రస్తుతం ఆమె చెన్నైలోనే స్థిరపడ్డారు. ఇప్పటికీ నిరీక్షణ సినిమా చూస్తే archana గారి గురించి మాట్లాడుకుని ఆడియన్స్ ఉండరంటే అతిశయోక్తి కాదు. ఇక కెరీర్ పీక్ స్టేజ్లో ఉండగానే పెళ్లి చేసుకుని ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నారు. మరి ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి లేటెస్ట్ మూవీ అప్డేట్స్ కోసం మన svrmedia ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలాగే వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ను మాకు అందించండి ఫ్రెండ్స్.